నూట యాభై ఒక్క సీట్లు మార్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రారు అనేది మాట్లాడుతున్నారుగా. నేను అడుగుతా ఉన్నా, సవాలు చేస్తున్నా, ఈ సవాలును స్వీకరించండి. మీ బాబు కొడుకులు ఇద్దరు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, ఈ సవాలును స్వీకరించి ఎస్ మేము సింగిల్ గా పోటీ చేస్తామని చెప్పండి.
నూట డెబ్బై ఐదు సీట్లు పోటీ చేస్తామని చెప్పండి. జగన్మోహన్ రెడ్డి గారిని ఓడిస్తామని చెప్పండి. ఆ ధైర్యం లేదు. విమర్శలు ఏమంటే పిచ్చి పిచ్చి విమర్శలన్నీ కూడా చేసే పరిస్థితికి ఆ నియోజకవర్గం నుంచి మరొక నియోజకవర్గానికి మారుస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మేము ఎందుకు మారుస్తున్నాము? నూట డెబ్బై ఐదు సీట్లు మా టార్గెట్. తిరిగి మళ్ళా అధికారంలోకి రావడం అనేది మా టార్గెట్ కానే కాదు. ఒక్క సీటు కూడా మీ కలయికకు చంద్రబాబు నాయుడు గారు,
పవన్ కళ్యాణ్ కలిసి పోటీ చేసి వస్తే
మీ ఇద్దరిని కూడా
తుక్కు తుక్కుగా ఓడించి
రెండు పార్టీలను కాలగర్భంలో కలిపే విధంగా చేయాలనేటువంటి ఒక వ్యూహంతో మేము వస్తున్నాం. కారణం, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనా కాలంలో మేము అందించినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు చేరాయి. ప్రజలు మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ ఓటర్లు,
మోర్ దెన్ సిక్స్టీ పర్సెంట్
ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి మళ్ళా ముఖ్యమంత్రి కావాలని అనుకుంటున్నారనే అంశాన్ని నేను మర్చిపోయి మాట్లాడుతున్నాను. ఎస్, మార్పులు చేస్తాం. ఏమండి చంద్రబాబు నాయుడు గారు, మా మార్పుల మీద ఏదేదో
మాట్లాడుతున్నారు కదా,
మీ పరిస్థితి ఏంటి అసలు?
మీరు మార్పులు ఎప్పుడు చేయలేదా?
అసలు నేను అడుగుతున్నానండి, మీరు రాజకీయంగా ఆరంగేట్రం చేసింది ఎక్కడ? కాంగ్రెస్ పార్టీలో. ఆరంగేట్రం చేసింది చంద్రగిరిలో. చంద్రగిరిలో మీరు పోటీ చేశారు, చంద్రగిరిలో గెలిచారు, కాంగ్రెస్ పార్టీలో మంత్రి అయ్యారు. ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని పంతొమ్మిది వందల ఎనభై మూడులో పెడితే తుక్కు తుక్కుగా చంద్రగిరిలో ఓడిపోయారు. తర్వాత చంద్రగిరి షిఫ్ట్ అయిపోయారే, కుప్పానికి వచ్చారే,
కుప్పంలో వాళ్ళు పోటీ చేస్తున్నారే,
అసలు కుప్పంలో గెలుస్తారా మీరు? తేల్చుకోమని మనం చేస్తున్నా. అసలు కుప్పంలోనే పోటీ చేస్తారా? అది కూడా క్లారిటీ లేదు. కుప్పం నుంచి పారిపోయే దశకు వచ్చారు. మీ అబ్బాయి అసలు నాకు తెలియకూడదండి, మీ చంద్రగిరి కదా, చిత్తూరు కదా, రాయలసీమ కదా, మీ అబ్బాయిని ఏంటంటే మంగళగిరిలో పెట్టారు. ఎందుకు మంగళగిరిలో పెట్టారు? ఎందుకు మార్చారు? అది మార్పు కదా? ఆ మార్పు సమంజసం అయిందా నేను అడుగుతా ఉన్నా. ఆ మార్పుల్ని మీరు ప్రశ్నిస్తునేటప్పుడు గురివింత కింద కింద నలుపెరగదన్న సామెతగా ఏమిటండి ఇంత అనుభవం ఉన్నవారు కూడా మీరు ఎలా మాట్లాడుతున్నారంటే మీకు మతి భ్రమించింది యాభై మూడు రోజుల తర్వాత, రిమాండ్ తర్వాత అని అనుకోవాల్సిన అవసరం ఉంటుంది కదా.